మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. శ్రావణ మాసంలో August 21వ తేదీన సోమవారం రోజున సోమవతి అమావాస్య. ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజు అమావాస్య, సూర్యగ్రహణం రెండు వస్తున్నాయి. శ్రావణ మాసంలో సోమవారం మరియు అమావాస్య రావటం చాలా పవిత్రమైన రోజుగా పండితులు చెప్తున్నారు. ఈ రోజు మహాశివరాత్రి కంటే కూడా అత్యున్నతమైనదని శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఇలాంటి పవిత్రమైన రోజు కోసం చాలా మంది ఎదురు చూస్తారు. సప్తర్షుల సైతం ఇలాంటి రోజు కోసం ఎదురు చూస్తారు. ఆ రోజు పరమేశ్వరుని ప్రార్థించటం మరియు అభిషేకించటం చాలా మంచిది. ఆ రోజు అత్యంత శక్తులు మహాశివలింగంలో ఉంటాయి. ఆ రోజున మహాలింగార్చన చేస్తే మనం అనుకున్నది నెరవేరుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మనం తెలిసి తెలియక చేసిన తప్పులు పాపాలు ఉంటే ఆ రోజు మహాశివలింగార్చన చేస్తే పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది. పరమేశ్వరుని ఆరాధించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఆ శివలింగంలో ఆ రోజు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అందుకే శ్రావణ సోమవారం సోమవతి అమావాస్యకు అంతటి ప్రాముఖ్యత. మహాశివపురాణంలో ఈ రోజు గురించి చాలా గొప్పగా వివరించటం జరిగింది. ఈ శ్రావణ సోమవారం అమావాస్య రోజున సూర్యగ్రహణం రావటం కూడా విశేషం. ఈ రోజు చాలా దేవాలయాలు మూసివేస్తారు. కానీ శ్రీకాళహస్తిలోని శివాలయాన్ని మాత్రం మూసివేయరు. ఆ రోజు అక్కడ అఖండమైన పూజలు జరుగుతాయి. సర్పానికి స్వామివారు మోక్షం ఇచ్చారు కాబట్టి గ్రహణం రోజు కూడా పూజలు చేయటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి శ్రావణ సోమవారం అమావాస్య రోజున మహాశివలింగార్చనను ఒక మహా పుణ్యక్షేత్రంలో గాని ఇంట్లో గాని ఆ రోజు చేసుకోవటం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ మహా పవిత్రమైన రోజును వివరించే ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం ఒక వర్తక వ్యాపారి కుటుంబానికి ఒక సాధువు వస్తుండేవాడు. ఆ సాధువు ఒకరోజు వర్తక వ్యాపారి ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో పెళ్లిగాని ఒక అమ్మాయి ముఖం వైపు చూసి విషయం గ్రహించి దీవించకుండా వెళ్లిపోతాడు. సాధువు ఎందుకు కుమార్తెను దీవించలేదు అని తల్లిదండ్రులు చాలా బాధపడతారు. సాధువు ఎందుకు దీవించలేదో కనుగొనేందుకు వారు ఒక పురోహితుని దగ్గరకు వెళ్లి ఆమె జాతకం చూపిస్తారు. ఆ పురోహితుడు జాతకం చూసి ఈమెకు పెళ్లి అయితే భర్త వెంటనే చనిపోతాడు అని చెప్తాడు. అది విన్న కుటుంబీకులు చాలా బాధపడతారు. దీనికి ఏమైనా పరిష్కారం చెప్పమని పురోహితుని వేడుకుంటారు. అప్పుడు ఆ పురోహితుడు ఇలా చెప్తాడు. సింగాల్ ప్రాంతానికి వెళ్లి అక్కడ చాకలి స్త్రీని కుంకుమ అడిగి నుదుటిన పెట్టుకుంటే దోషం పోతుందని పురోహితుడు చెప్తాడు. ఆ వ్యాపారి తన చిన్న కుమారుని మరియు పెళ్లిగాని కుమార్తెను అక్కడికి పంపుతాడు.
వారికి మార్గం మధ్యలో ఒక నది దాటాల్సి వస్తుంది. ఆ నది ఎలా దాటాలి అని ఆలోచిస్తూ ఒక చెట్టు కింద విశ్రమిస్తారు. ఆ చెట్టుపై ఉన్న గూడులో గద్ద పిల్లలు ఉండటం కనిపిస్తుంది. గద్ద లేని సమయంలో ఆ గద్ద పిల్లలను పాము తినటం వారు గమనిస్తారు. ఆ దృశ్యం చూసిన ఆ పెళ్లిగాని యువతి ఆ పామును చంపి గద్ద పిల్లలను రక్షిస్తుంది. తన పిల్లలను రక్షించినందుకు సంతోషించి కృతజ్ఞతగా ఆ గద్ద వారు చాకలి స్త్రీ ఇంటికి వెళ్ళటానికి సహాయపడుతుంది. కొన్ని నెలలు ఆ చాకలి ఆమెకు సేవ చేయగా ఈ సోమవతి అమావాస్య రోజున కుంకుమను ఇస్తుంది. ఆమె వెంటనే రావి చెట్టు దగ్గరకు వెళ్లి 108 ప్రదక్షిణలు చేస్తుంది. అంతటితో ఆమె జాతక దోషం తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజు అంత పవిత్రమైన రోజు కావున ఈ సోమవతి అమావాస్య రోజు ఆ మహాశివయ్యను ధ్యానించి ఉపవాస దీక్షను స్వీకరించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా మంచిది. పాపాలు తొలగిపోయి అన్ని కార్యాలు సిద్ధించేలా ఆ మహాశివుని అనుగ్రహం పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.